బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోపై హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందనే దానిపైన ఉత్కంఠ నెలకొంది. హైకోర్టు తీర్పుతో స్థానిక సంస్థల ఎన్నికల భవితవ్యం తేలనుంది. రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లను పెంచుతూ జారీ చేసిన జీవో నెంబర్ 9 పైన దాఖలైన అన్ని పిటిషన్లను chief justice Aparesh Kumar Singh, justice GM మొయిద్దీన్లతో కూడిన డివిజన్ బెంచ్ ఇవాళ విచారించనుంది. ఎలాగైనా సరే బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలన్న కృత నిశ్చయంతో ఉన్న రాష్ట్ర సర్కారు అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డితో పాటుగా సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వితో సమర్థంగా వాదనలు వినిపించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. కోర్టు తీర్పు స్థానిక ఎన్నికల ప్రక్రియ, ముఖ్యంగా రిజర్వేషన్ అమలుపైన కీలక ప్రభావాన్ని చూపనుంది. కాగా రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించింది. దీని ప్రకారం తొలి విడత ఎన్నికల కోసం రేపు నోటిఫికేషన్ విడుదల కానుంది. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేస్తున్న జీవో 9తో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు కానున్నాయి. దీంతో స్థానిక సంస్థల్లో ఎస్సీ, ఎస్టీలతో కలిపి మొత్తం రిజర్వేషన్లు 69% చేరుకున్నాయి. రిజర్వేషన్లు 50% మించిపోవడంతో సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన రూలింగ్ ప్రకారం ఈ రిజర్వేషన్లు చెల్లవని హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఇక అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టం 2018లో 285Aను సవరించింది. ఈ సవరణ బిల్లు రాష్ట్ర అసెంబ్లీ కౌన్సిల్ ఆమోదం పొంది ప్రస్తుతం గవర్నర్ వద్ద పెండింగ్లో ఉంది. ఈ సవరణ గవర్నర్ ఆమోదం పొందకుండా జీవో ఇవ్వడం సరైందేనా? గతంలో ఇలా ఎప్పుడైనా జరిగిందా? అలా అమలు చేయొచ్చా? కోర్టు తీర్పులు ఏమైనా ఉన్నాయా అంటే వాటిని సమర్పించాలని ఇప్పటికే అడ్వకేట్ జనరల్కు హైకోర్టు సూచించింది. హైకోర్టులో విచారణ కొనసాగుతున్నప్పటికీ రాష్ట్ర ఎన్నికల సంఘం బీసీలకు 42% రిజర్వేషన్లతో షెడ్యూల్ను ప్రకటించింది. దీనిపై గత విచారణలోనే హైకోర్టు స్పష్టతనిచ్చింది. ఒకవేళ రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించినప్పటికీ పిటిషన్లను విచారిస్తామని స్పష్టం చేసింది. అయితే తొలి విడత నోటిఫికేషన్ రానుండడంతో ప్రధాన రాజకీయ పార్టీలు గ్రామస్థాయిలో అభ్యర్థుల కసరత్తు పూర్తి చేశాయి. ముఖ్యంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థుల ఖరారు ఇప్పటికే చాలా వరకు కొలిక్కి వచ్చింది. చాలా చోట్ల నాయకులు టికెట్లు ఆశించే వారి నుంచి దరఖాస్తులు స్వీకరించి తుది జాబితాను సిద్ధం చేసుకున్నారు.
ఒకవేళ హైకోర్టు జీవో 9ను నిలిపివేస్తే లేదా కొట్టివేస్తే బీసీ రిజర్వేషన్ల శాతంలో మార్పులు తప్పనిసరి. రిజర్వేషన్లు 50% పెంచకుండా ఉండేందుకు ఎన్నికల సంఘం కొత్తగా రిజర్వేషన్ల ప్రక్రియ చేపట్టాల్సి వస్తుంది. దీనివల్ల ఇప్పటికే ఖరారైన స్థానాలు అభ్యర్థుల విషయంలో సందిగ్ధత ఏర్పడే అవకాశం ఉంది. ఇందులో ఎస్సీ, ఎస్టీ స్థానాల్లో మార్పులు లేకపోయినా కూడా బీసీ స్థానాల్లో జనరల్ రానుంది. వార్డు స్థాయిలో కూడా మార్పులు చేయాల్సి ఉంటుంది. మరోవైపు ప్రభుత్వ నిర్ణయాన్ని హైకోర్టు సమర్థిస్తే ఎన్నికల ప్రక్రియ షెడ్యూల్ ప్రకారం ముందుకు సాగుతుంది. ఈ నేపథ్యంలో ఇవాళ హైకోర్టు విచారణపైన రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ నాయకులు, అభ్యర్థులు, ఓటర్లు దృష్టి సారించారు. బీసీ రిజర్వేషన్ల పెంపు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో నెగ్గితే అది చరిత్రాత్మకం కానుంది. దేశం మొత్తానికి తెలంగాణ దారి చూపనుంది. బీసీ రిజర్వేషన్ల విషయంలో చట్ట ప్రకారం, రాజ్యాంగం ప్రకారమే ముందుకు వెళ్ళినట్లుగా ప్రభుత్వం చెబుతోంది. అందుకు సంబంధించిన అన్ని రకాల బలమైన ఆధారాలను, నివేదికలను, జీవోలను సిద్ధం చేసుకుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతో మొత్తం పరిమితి 50% దాటిందని ప్రభుత్వం వాదించనుంది.